ఆయనకి ఏం అవసరం? వాళ్ళకు ఏం జరుగుతున్నది నా తెలంగాణ వల్లకాడు చేస్తున్నారండి తెలంగాణను, మీకు అర్థమైతలేదు. ఇగో చూడుర్రి, ఇక దీన్ని నేను ఎట్లా చెప్పినా మీకు తక్కువనే తెలుసా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది మీకు ఎట్లా చెప్పినా తక్కువే. నన్ను కాదు మీరే ఈ ప్రభుత్వాన్ని చిత్తూ అంటారు. ఇగో ఏడవైంది, ఇగో చూడు ఏంది ఇది, ఏందయ్యా ఇది కనబడుతున్నాయా? మీ బిడ్డలు, నా కొడుకు కలెక్టర్ అవుతాడు, నా బిడ్డ ఐపీఎస్ అవుతుంది, నా కొడుకు ఒక మంచి అడ్వకేట్ అవుతాడు, నా బిడ్డ కొడుకులు ఇద్దరు డాక్టర్లు అవుతారు, నా కొడుకు ఒక మంచి ట్రస్ట్ పెట్టి పేదలకు సేవ చేస్తాడు, నా కొడుకు ఒక మంచి కంపెనీని స్థాపిస్తాడు, నా కొడుకు ఒక ప్రభుత్వ అధికారి అవుతాడు అని తల్లిదండ్రులు పగటి కళలు బంద్ చేయరు. ఇక నేనే చెప్తున్నా, కళలు కానండి కానీ వాటిని సాకారం చేసుకునేందుకు చేయరు. మీ కొడుకులు బిడ్డలు తినే అన్నం ఒక్కసారి చూడుర్రి. మన ఇంట్లో కూడా మనం తినం. గురుకులాలలో, హాస్టళ్లలో, కస్తూరిబాగు, ఇతరత్ర స్కూళ్ళల్లో ఎలాంటి బియ్యం, పురుగుల బియ్యం అది. ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు అవుతారంటవా? అరే వాడికి మూడు పూటల బువ్వ పెట్టినప్పుడు వాడి ఆరోగ్యం ఎట్లుంటుంది, వానికి చదువు ఎన్నుండి వస్తుంది, ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి ఆలోచించరా? ఏ నా కొడుకునేదో గొర్రె, వాడేమన్నా ఏంది అంగట్ల సరిక గొర్రెనా బర్రెనా తీసుకుపోయి hostel వేసిన ఇక పని అయిపోయింది అనడానికి. ఏ చూసుకోరా, మనకు మానవత్వం లేదా? ఎవరు తప్పిది? తల్లిదండ్రులు తప్పు కాకపోతే ఒకసారి మీదే తప్పండి, బాజాప్తగా మీదే తప్పు. ప్రభుత్వాన్ని నిలదీయండి, hostel దగ్గర బొర్రి, మీరు కూడా ఓ రోజు తినుర్రి. ప్రిన్సిపాల్ ఉంటే ఆడ అడుగుర్రి, వార్డెన్ గాడు ఉంటే నాలుగు అందుకోర్రి, ఏమ్రా ఏం పెడుతున్నారా వారి, ఎవర్రా ఇక్కడ ఆ DO officer ఎవరు రమ్మని, కలెక్టర్ ఎవరు రమ్మని ఇక్కడ కూర్చోబెట్టుర్రి. హాస్టల్లో వేసినావు నా కొడుకు ఐపీఎస్ అవుతాడు, ఐఏఎస్ అవుతాడు, ఏ నుండి అవుతాడు నాకు అర్థం కాదు. అరే వాడు మూడు పూటలు తినడానికి సస్తుండాడా? వాడి నాలికే కూడా అన్నాన్ని ఆ బువ్వ లేకున్నా మంచిదే నీళ్ళు తాగి బతుకుతాం అనే కాడికత్తాను. చిన్న పిల్లలు పసి హృదయాలు దైవంతో సమానం అంటాం. వాళ్ళకి ఎట్లా అంటే కనీసం జంతువుల కన్నా మంచి ఫుడ్ పెడతారు కావచ్చు, అంతకంటే అధ్వానమైన ఫుడ్ పెడుతున్నారు. ఇక చెప్పుర్రి దీని గురించి మాట్లాడుర్రి. ఇగో నేను చూపెడతాను ఆ ఎపిసోడ్. ఇక చూడుర్రి, సీఎం ఇలాకాలో పిల్లలకు పురుగులన్నం, కొమ్మూరు స్కూల్లోని బియ్యంకు తూట్లు, ఇంటికెళ్ళి భోజనం చేస్తున్న విద్యార్థులు. ఇక చూడుర్రి, ఇది సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం గుడుమాల్ మండలం కొమ్మూరు గ్రామానికి ప్రభుత్వ స్కూల్లో విద్యార్థులు తినే బియ్యానికి ఏంది అంటే తూట్లు పట్టాయి. ఏంది అంటే బియ్యానికి సంబంధించి పురుగులు తింటాయి. దీంట్లో స్కూళ్ళలో భోజనం చేయాలంటే భయపడుతున్నారు. నేనేమంటున్నానంటే ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో అధికారులు ఎట్లా పనిచేయాలి? అరే మీ దాన్ని ఏమంటారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ అన్నదమ్ములు రాజకీయాలు చేస్తారు కదా, అవి బంద్ చేసి మీ నియోజకవర్గంలో ఉండే స్కూళ్ళకు సంబంధించి ప్రభుత్వ కార్యకలాపాలకు సంబంధించి దాంట్లో కనీసం మంచి ఫుడ్ అన్న పెట్టమని చెప్పారు, దీంట్లో పాల్గొనమని చెప్పు. నేనేమన్నా సపోర్ట్ చేస్తా.
ఇగో ఇవన్నీ తనిఖీలు చేసే ఎట్లాగ మా అక్కడ అధికారులు పనిచేస్తలేరని అర్థమైపోయింది. అక్కడ ఆఫీసర్లు మొద్దు నిద్రపోతున్నారని అర్థమైపోయింది. మీ నియోజకవర్గం అంటే లైట్ తీసుకుంటున్నారని అర్థమైపోతుంది. ఇగో గిలాంటి పరిపాలన మీకు అవసరమా? మీరే ఆలోచించుకోర్రి. ఏంది బియ్యం మొత్తం ఎట్లా పురుగులు బట్టి ఉన్నది చూడుర్రు. అది తినకుంటేంది, తింటే ఏమైనా అడ్డమైన రోగాలు వస్తే ఎవడు పరిస్థితి, దవాఖానా పోతే ఎవడు పరిస్థితి? ప్రతి ఒక్కడికి ఏంటంటే hostel వేసినా అయిపోయింది, నా కొడుకు బిడ్డ కలెక్టర్ అవుతారు, ఇక అయిపోయిందట. ఇదా. ఇక దళిత ఎంపీకి అవమానం, ఎంపీ మల్లు రవిని సీఎం రేవంత్ వెనక కూర్చోవద్దన్న సిబ్బంది.